Hi friends, welcome to my channel. ఇవాళ పులిహోర చేస్తున్నానండి, నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయ రసము కొంచెం పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను, పిండానండి నిమ్మకాయ రసము. పల్లీలు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఉడకబెట్టి చల్లార్చుకున్న అన్నము. కొంచెం అన్నం తీసి పెరుగన్నం, పిల్లలకి ఎండాకాలం బాగుంటుందని పెరుగన్నం చేస్తున్నానండి. పెరుగన్నాన్ని కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది పెరుగు. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు పెడతాను చూడు. ఆయిల్ పోసుకున్నానండి ఫస్ట్. ఇప్పుడు తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇది పెరుగన్నానికి, పెరుగన్నానికి పోపు దినుసులు అన్నమాట. ఇవి వేగేటప్పటికి కొంచెం చూపించినానట. దీంట్లో పెరుగు వేసుకుంటున్నాను. అన్నం చల్లారిపోయింది, వేడి మీద కలపకూడదు. ఇది పెరుగు వేసుకుంటున్నాను, ఒక కప్ పెరుగు. మాడిపోకుండా చూసుకోవాలండి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్ వేసి ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి చేతితోటి. పిల్లలకి లంచ్కి వాటికి కొంచెం వాటర్ పోసుకొని చేసుకోవాలి. తాలింపు పెట్టేసుకొని కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టేసుకుని తాలింపు పెట్టేసాను. దీనిపైన కొత్తిమీర వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే ఇదండి పెట్టుకున్నాను. సేమ్ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, పోపు దినుసులు, ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి. బాగా వేపనివ్వాలి. అనిందే నిమ్మకాయ రసము మనము పసుపు వెనేసాం కదండి, దాంట్లో ఇది ఒక్క రెండు సెకండ్లు ఉడకబెట్టనిస్తే సరిపోతుంది. అది మీకు చూపించలేదు. ఇదండి ఇలా కనిపిస్తుందా? రెండు సెకండ్లు అండి, ఎక్కువ ఉంచకూడదు, మళ్ళీ చేదు వస్తుంది అనమాట నిమ్మకాయ. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. కలిపేసానండి రైసు. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, మనము నిమ్మరసం తీసుకున్నాం కదా, దాంట్లో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి కలిపేసాను. సాల్ట్ మీకు చెప్పలేదు అదనమాట. ముందు అటు కలిపి పెట్టేసుకొని మనం ఆయిల్లోనే మనం కొంచెం నిమ్మరసం ఉడికించామంటే, ఎక్కువసేపు ఉడికించకూడదు, తక్కువ కొంచెం సేపు ఎలిగి ఉడికించామంటే ఉండదు. ఎక్కువసేపు ఉడికించామనుకో చేదు వస్తుంది నిమ్మకాయ కదా, అందుకని. అదండి, బాగుంది కదా, ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఇంగువ కూడా వేస్తారు, కానీ మా ఇంట్లో మేము ఇంగువ తినమండి, అందుకని మేము వాడం దాన్ని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. And bye. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చూడండి.